Welcome to my channel. Balu కోసం ప్రాణాలకి తెగించి గజ చేసిన కుట్రని బయటపెట్టి బాలుని కాపాడుకున్న మీనా. నిజంగానే మీనా ప్రాణాలకి తెగించి గజ చేసిన కుట్రని బయటపెట్టి బాలుని విడిపించుకుందా? అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక బాలునైతే అరెస్టు చేస్తారు, దొంగ సరుకు రవాణా చేస్తున్నాడని. ఇక బాలు కోసం మీనా కూడా పోలీస్ స్టేషన్కి వెళ్తుంది. బాలుని కొడుతుంటే చూడలేక తను అడ్డుపడడంతో ఇన్స్పెక్టర్ తన మీద కూడా చేయి చేసుకోబోతుంటాడు. అప్పుడే బాలు అయితే ఆపి, తప్పు చేసింది నేను, నా భార్య ఏం చేసింది, నా భార్య మీద చెయ్యి పడితే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు అని అంటూ ఉంటాడు బాలు అయితే. అప్పుడే ఇక ఇన్స్పెక్టర్కి ఫోన్ రావడంతో నీ పని చెప్తాను ఉండు అని అంటూ ఫోను మాట్లాడుతూ ఉంటాడు ఇన్స్పెక్టర్ అయితే. అప్పుడే మీనా అయితే ఏంటిదంతా, ఏం జరిగింది అని అడుగుతూ ఉంటుంది మీనా. ఎవరో కారులో దొంగ సరుకు పెట్టి మేము దొంగ సరుకు రవాణా చేస్తున్నట్టు మా మీద కంప్లైంట్ ఇచ్చారు. అనవసరంగా అమాయకుడైన వీణ్ణి కూడా అరెస్టు చేశారు. మా తప్పు లేదని చెప్తున్నా ఎవరూ కూడా వినిపించుకోవడం లేదు అని అంటూ ఉంటాడు బాలు అయితే. అప్పుడే ఇన్స్పెక్టర్ ఫోన్ మాట్లాడుకుని వచ్చేసిన తర్వాత మీనా అయితే అంటూ ఉంటుంది, ఆయనకేమీ తెలీదు, ఎవరో కావాలని ఇదంతా చేశారు అని అంటూ ఉంటుంది మీనా అయితే. ఎవరో కావాలని చేస్తే ఆ ఎవరినో తీసుకురమ్మా, నువ్వు ఇలా వచ్చి మా పనిని డిస్టర్బ్ చెయ్యొద్దు, ఈ క్రిమినల్స్ని మేము ఈజీగా వదిలిపెట్టము, వీళ్ళకి బెయిల్ కూడా ఇవ్వను అని ఇన్స్పెక్టర్ అయితే అంటూ ఉంటాడు. అప్పుడు ఇక మీనాని బాలు అయితే వెళ్ళిపోమని చెప్తాడు. అలా బాలు అయితే బాధపడడం చూసి మీనా కూడా చాలా కుమిలిపోతూ ఉంటుంది, ఏడుస్తూ వెళ్తూ ఉంటుంది మీనా అయితే. అప్పుడే ఇక గజ అయితే ఎదురుపడతాడు. ఇక గజ ఎదురుపడి, ఏంటి మీనా, పాపం నీ భర్త జైల్లో ఉన్నాడా అని అంటూ ఉంటాడు గజ అయితే. అప్పుడే ఇక మీనా అయితే, నా భర్త జైల్లో ఉన్నాడని నీకెలా తెలుసు అని అడుగుతూ ఉంటే, నీ భర్తని జైల్లో పెట్టించింది నేనే కదా అని గజ అయితే నిజాన్ని బయట పెడతాడు. అది విని షాక్ అయిపోతూ ఉంటుంది మీనా అయితే. ఇది నువ్వు చేసిన నిర్వాహకమా? ఆయనతో ఎదురుగా పడి నువ్వు ఢీకొనలేక ఇప్పుడు ఇలా చేస్తున్నావా అని మీనా అయితే అంటూ ఉంటుంది. నువ్వు నిజంగా ఆయనతో ధైర్యంగా తలపడితే అప్పుడు నీ ధైర్యాన్ని మెచ్చుకునేదాన్ని, కానీ ఇలా దొంగ సరుకుని దొంగచాటుగా పెట్టి నువ్వు ఇంకా దొంగోళ్లాగే ప్రవర్తిస్తున్నావో, ఇంకా నీచానికి దిగజారిపోయావో అని మీనా అంటూ ఉంటుంది. నువ్వేమనుకున్నా పర్వాలేదు, నాకు కావాల్సింది ఆడు పతనం, వాణ్ణి అలాగే సెల్లోనే ఎన్కౌంటర్ చేయించేస్తాను, సెల్ డెత్ కింద చేయించేస్తాను అని అంటూ ఉంటాడు.
గజ అయితే. అప్పుడే మీనా చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. గజ అలా వార్నింగ్ ఇచ్చిన తర్వాత ఏం చెయ్యాలా అని చాలా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక తర్వాత మీనా అయితే తన తల్లి దగ్గరికి వెళ్ళి తన బాధని చెప్పుకోవాలని చెప్పి ఇక వెళ్తుంది. వెళ్ళి గుడిలోకి వెళ్ళి భగవంతుణ్ణి ప్రార్థిస్తుంది. ఆయనకేమీ తెలియదు, ఆయన అమాయకుడు. కానీ ఇప్పుడు ఈ కేసులో ఆయన బయటికి రాడని, ఆయన్ని చంపేస్తానని ఆ గజ నన్ను బెదిరిస్తున్నాడు. ఆయనకేమన్నా అయితే నేను బ్రతకలేను. నాకు ఏదోటి దారి చూపించు తల్లి, ఆయన్ని బయటపడేసుకునే దారి చూపించు. ఆయన్ని నేను ప్రాణాలతో బయటికి తెచ్చుకోవాలి. నాకు ఏదొకటి సాక్ష్యాన్ని దొరికేలా చెయ్యి అని తల్లిని వేడుకుంటూ ఉంటుంది మీనా అయితే. ఇక మీనా తన తల్లి దగ్గరికి వచ్చి తన బాధని చెప్పుకొని ఇక ఇంటికి తిరిగి వెళ్ళబోతూ ఉండగా అప్పుడే ఒక పార్కులో అయితే గజ అలాగే ఇన్స్పెక్టర్ ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. అది చూసిన మీనా అయితే ఈ ఇన్స్పెక్టర్ పోలీస్ స్టేషన్లో ఉన్న ఇన్స్పెక్టర్ ఒకేలా ఉన్నాడే అని దగ్గరికైతే వెళ్తుంది చెట్టు చాటుకి. అప్పుడు ఇక గజ అయితే నిజంగా నేను చెప్పినట్టే చేశారు ఇన్స్పెక్టర్, మీకు రావాల్సిన డబ్బులు ఇవిగో తీసుకోండి అని గజ అయితే ఇన్స్పెక్టర్కి డబ్బులు ఇస్తూ ఉంటాడు. మొత్తానికి ఆ బాలుగాడికి శిక్ష వేయిస్తున్నారు. ఆ బాలుగాడి కారులో నేనే దొంగ సరుకుని పెట్టి అవి ద్రాక్షకాయలని చెప్పి నమ్మించాను. తర్వాత మీరు భలేగా నటిస్తున్నారు, సిఐ గారు కూడా నమ్మలేకుండా చేశారు అని అంటూ ఉంటాడు గజ అయితే. మీరు ఆ బాలుగాడిని సెల్లులోనే ఎన్కౌంటర్ చేసేయండి, అలా గనక వాణ్ణి సెల్లులోనే మీరు చంపేస్తే మీకు ఇంతకీ 3 రెట్లు ఎక్కువగా ఇస్తాను అని గజ అయితే ఇన్స్పెక్టర్తో బేరమాడతాడు. అప్పుడే ఈ రాత్రికి వాడు చావు వార్త నువ్వు వింటావు అని గజాకి చెప్తూ ఉంటాడు ఇన్స్పెక్టర్ అయితే. అదంతా కూడా వీడియో తీసేస్తుంది మీనా. ఇక వీడియో తీస్తున్న మీనాని గజా పక్కనే ఉన్న వ్యక్తి అయితే, అన్నా ఆ మీనా మీరు మాట్లాడుకునే మాటలని వీడియో తీస్తుందన్నా అని అంటూ గజాకి చెప్పంగానే, రే ఆ వీడియో బయటపడిందంటే మన అందరం కూడా జైల్లో ఉంటాము, వెళ్ళి ఆ మీనా దగ్గర నుంచి ఆ ఫోన్ లాక్కోండి, దాన్ని నా డెన్నికి తీసుకురండి అని అంటూ ఉంటాడు గజ అయితే. అప్పుడే ఇక మీనా అయితే పారిపోతూ ఉంటుంది. అలా పారిపోతున్న మీనాని రౌడీలు అయితే తరుముతూ ఉంటారు. అలా మీనా పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉండంగానే అక్కడే ఒక ప్రెస్ మీట్ అయితే జరుగుతూ ఉంటుంది. అక్కడ ఒక కాలేజీలో పిల్లలందరికీ కూడా ఏవో గేమ్స్ పెట్టి మీడియా వాళ్ళందరూ అక్కడే ఉంటారు. కలెక్టర్ కూడా అక్కడే ఉంటాడు. ఇక మీడియా వాళ్ళందరూ అక్కడే ఉండడంతో సరాసరి మీనా అయితే ఆ కాలేజీలోకి పరిగెత్తుతుంది. కాలేజీలోకి పరిగెత్తుకుంటూ వెళ్ళి నన్ను కాపాడండి అంటూ గట్టిగా అరుస్తుంది. దాంతో అందరూ కూడా మీనా వైపుకి చూస్తారు. మీడియా వాళ్ళందరూ కెమెరాలు మీనా వైపుకి తిప్పుతారు. ఇక ఇంతలో రౌడీలు అయితే మీనాని పట్టుకుంటారు. వెనక నుంచి పరిగెత్తుకుంటూ వచ్చి నన్ను కాపాడండి అంటుంది మీనా. అప్పుడే ఇక అక్కడున్న స్టూడెంట్స్ అందరూ రౌడీలను చితకబాదుతారు. ఇక ఇంతలో కలెక్టర్ వచ్చి ఏమైందమ్మా, వాళ్ళు నీ వెంట ఎందుకు పడుతున్నారు అని అడుగుతూ ఉంటే అప్పుడే మీడియా ముందుకు వస్తుంది. ఇది లైవ్ ప్రోగ్రామేనా అని అడుగుతూ ఉంటుంది. అవును మేడం, లైవ్ ప్రోగ్రామే అని మీడియా వాళ్ళు చెప్తూ ఉంటారు. నా భర్త ఒక ట్యాక్సీ డ్రైవర్. నా భర్త మీద ఉన్న కక్షతో కోపంతో నా భర్తని అన్యాయంగా కేసు పెట్టి జైల్లో ఇరికించారు. నా భర్తని చంపేయడానికి ప్లాన్ చేశారు. కావాల్సుంటే ఈ వీడియోని అందరికీ చూపించండి, ఇదే సాక్ష్యం అని మీడియా ముందు ఆ వీడియోని పెడుతుంది మీనా. అయితే ఇక మీడియా ముందు ఆ వీడియోని చూపించగానే ఆ వీడియో మొత్తం లైవ్ వెళ్ళిపోతుంది. ఇక ఆ లైవ్ సిఐ దగ్గరికి, కమిషనర్ దగ్గరికి కూడా వాళ్ళు చూస్తారు. ఇక చూసి కలెక్టర్ అయితే కమిషనర్కి కాల్ చేస్తారు. మీ ఏరియాలో ఉన్న ఎస్ఐ ఇంత దుర్మార్గానికి ఒడిగడుతుంటే ఏం చేస్తున్నారు మీరు అని కలెక్టర్ అయితే ఇక ఆఫీసర్లు అందరూ కూడా తిడుతూ ఉంటారు కమిషనర్ని. అప్పుడు ఇక కమిషనరే స్వయంగా పోలీస్ స్టేషన్కి వెళ్తాడు. ఇక ఇన్స్పెక్టర్ని చంప పగలగొట్టి, నువ్వు లంచం తీసుకొని ఒక అమాయకుణ్ణి సెల్లోనే చంపేస్తూ ఉంటే ఊరుకుంటూ ఉంటారనుకుంటున్నావా? చూడు నీ భాగోతం ఎలా లైవ్లో పడుతుందో. ఈ బాలు భార్య ప్రాణాలకి తెగించి నువ్వు చేసిన నిర్వాహకాన్ని వీడియో తీసి ఎంతో ధైర్యవంతంగా మీడియా ముందు పెట్టుకుంది. నిజంగా మీ భార్యకి మీరంటే చాలా ఇష్టం. మీరు ఏ తప్పు చేయలేరని ప్రాణాలకి తెగించి ఒక ఒంటరిగా ఒక ఆడది పోరాడి మిమ్మల్ని బయటికి తెచ్చుకుంది అని అంటూ కమిషనర్ అయితే మీనా గొప్పదనాన్ని బాలుకి చెప్తూ ఉంటాడు. మీనా ఇక పరిగెత్తుకుంటూ పోలీస్ స్టేషన్కి వచ్చేసరికి బాలు మీద ఉన్న కేసుని కొట్టేసి బాలుని విడుదల చేస్తారు. ఇక బాలు బయటికి వచ్చి మీనాని గట్టిగా కౌగిలించుకొని, నువ్వు నా భార్యగా దొరకడం నా అదృష్టం మీనా అంటూ ఇక ఎమోషనల్ అవుతూ ఉంటాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గుడి గంటలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.